ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి అధిదేవత. లక్ష్మీ కటాక్షం ఉంటే జీవితంలో సుఖశాంతులు సమృద్ధిగా లభిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి అనేక పరిహారాలున్నాయి. ధనాన్ని ఆకర్షించే కొన్ని శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే త్వరగా ప్రసన్నమవుతుంది. శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా పూజగదిలో ఒక నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు చదవండి. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. శ్రీ సూక్తానికి చాలా శక్తి ఉంటుంది. శ్రీ సూక్తం అనేది వేదకాలం నుండి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పారాయణం చేయబడే ఒక శక్తివంతమైన స్తోత్రం. ప్రతి శుక్రవారం శ్రీ సూక్తాన్ని చదివితే ఆర్థిక సమస్యలు తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అత్యంత శక్తివంతమైన స్తోత్రాలలో కనకధార స్తోత్రం ఒకటి. కనకధార స్తోత్రం చదివితే అపారమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే అప్పల సమస్యలన్నీ తీరిపోతాయి. తులసి మొక్క లక్ష్మీ స్వరూపంగా భావించబడుతుంది. ప్రతిరోజూ తులసి మొక్కకు నీళ్లు పోసి తులసికి ప్రదక్షిణాలు చేస్తే కుటుంబంలో సుఖశాంతులు పెరిగి ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. లక్ష్మీ గవ్వలు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి మీ పూజ గదిలో కాని మీ బీరువాలో కాని లక్ష్మీ గవ్వలను పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ప్రతి శనివారం రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే కటిక పేదవాడైనా సరే ధనవంతులవ్వాల్సిందే. శనివారం రావి చెట్టును పూజిస్తే ఆఖండ కుబేరయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి శుభ్రతను ఇష్టపడుతుంది. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా పూజగది పరిశుభ్రంగా ఉండాలి. పూజగదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన పుష్పాలు ఉండకూడదు. దీనివల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఆడవారు లక్ష్మీదేవి స్వరూపాలు. కాబట్టి ఆడవారిని గౌరవించాలి. ముఖ్యంగా ఇంటి ఆడపడుచులను, అత్తగారిని, కోడళ్లను గౌరవించాలి. ఆడవాళ్లు నట్టింట్లో ఏడిస్తే కుటుంబంలో సమస్యలు పెరుగుతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలనుకుంటే పేదలకు దానధర్మాలు చేయండి. మీకున్న స్తోమతను బట్టి పేదలకు దానం చేయండి. ఇది మీ పుణ్యాన్ని పెంచి విపరీతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు లక్ష్మీదేవి పాదాల స్టిక్కర్లను అతికించండి. ఈ పాదాలు ఇంటి లోపలికి వచ్చేలా ఉండాలి. దీనివల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తద్వారా మీ ఇంటి సిరిసంపదలు వృద్ధి చెందుతాయి. మీ భర్త ఆదాయం విపరీతంగా పెరగాలంటే పెళ్లైన ఆడవారు ఏదైనా శుక్రవారం నాడు లక్ష్మీదేవికి పూజ చేసి ఒక పసుపు దారాన్ని 5 వరసలుగా తీసుకుని దానికి 7 ముడులు వేయాలి. ప్రతి ముడిని వేసేటప్పుడు ఓం మహాలక్ష్మ్యై నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ పసుపు దారాన్ని కుడి చేతి మణికట్టుకు ధరించాలి. ఇది ఆడవారి సౌభాగ్యాన్ని పెంచి భర్త సంపద పెరిగేలా చేస్తుంది. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ముగ్గులు వేయడం చాలా శుభసూచకం. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు గులాబీ పూలతో దేవుడిని పూజించండి. గులాబీ పూలతో దేవుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. వాస్తు ప్రకారం బీరువా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బీరువాని లక్ష్మీ స్థానంగా భావిస్తారు. కాబట్టి ధనాన్ని భద్రపరిచే బీరువాను పడమర గోడకు ఆనించి బీరువా తలుపులు తూర్పు వైపుకు తెరుచుకునేలా ఉండాలి. లేదా ఉత్తర గోడకు ఆనించి బీరువా తలుపులు దక్షిణ వైపుకు తెరుచుకునేలా ఉండాలి. దీనివల్ల మీ ఇంటి సంపద పెరిగిపోతుంది. మీ ఇంటి దగ్గర పిల్లులు కనిపిస్తే వీలైనప్పుడల్లా పిల్లికి అన్నం పెడితే పుణ్యం లభిస్తుందని, రుణ బాధలు తగ్గుతాయని నమ్మకం. చాలామంది ఇళ్లలో దుష్టశక్తులు సంచరిస్తాయి. కాబట్టి ప్రతి వారానికి ఒకసారి నీటిలో కొన్ని తులసి ఆకులు వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లుకోండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ వెళ్లిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఏర్పరుస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతల కొలువై ఉంటారు. కాబట్టి ప్రతి గురువారం లేదా శుక్రవారం నాడు గోధుమపిండితో చేసిన రొట్టెలను గోమాతకు తినిపిస్తే సంపూర్ణ లక్ష్మీకటాక్షం సిద్ధిస్తుంది. ప్రతి అమావాస్య నాడు కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాళ్ల ఉప్పుతో దిష్టి చేసుకోవాలి. నరదిష్టి చాలా భయంకరమైనది. కాబట్టి ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారు 5 పసుపు కొమ్ములను ఒక పసుపు వస్త్రంలో మూటకట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు ఈ పసుపు కొమ్ములకు దపం వేయండి. తద్వారా మంచి వివాహ సంబంధాలు కుదురుతాయని నమ్మకం. ప్రతి పౌర్ణమి రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుందట. కాబట్టి ప్రతి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. రాళ్ల ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా కల్లుప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి సానుకూల శక్తి పెరుగుతుంది. ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్లేటప్పుడు బెల్లం కలిపిన నైవేద్యాన్ని అమ్మవారికి నివేదిస్తే విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది.
మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో ధనధాన్యాలకు కొరత ఏర్పడదు. కాబట్టి ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యునికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. ప్రతిరోజు సూర్యునికి అర్ఘ్యం సమర్పించలేనివారు ప్రతి ఆదివారం తప్పనిసరిగా సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శంఖం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. పూజ గదిలో శంఖం పెట్టుకుని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరిగిపోతుంది. సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ప్రతి శుక్రవారం అష్టలక్ష్మి స్తోత్రాన్ని చదవండి. ఐశ్వర్యంతో పాటుగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. పచ్చరంగు బుధ గ్రహానికి సంబంధించినది. పచ్చరంగు అదృష్టాన్ని సూచిస్తుంది. కాబట్టి వీలైనంత ఎక్కువగా పచ్చరంగు వస్త్రాలను ధరించండి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఎక్కడైతే సువాసనలు వెదజల్లుతాయో అక్కడ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే వాస్తు ప్రకారం లాఫింగ్ బుద్ధా విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటే విపరీతంగా ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇంటి ఈశాన్య దిశలో లాఫింగ్ బుద్ధా విగ్రహాన్ని పెట్టుకుంటే జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి ముత్యాల దండను అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహంతో త్వరలోనే ధనవంతులవుతారు. ఇక లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా లభించాలంటే మీ పర్సులో నిండుగా చిల్లర పెట్టుకోండి. పర్సులో ఎంత చిల్లర ఉంటే అంత లక్ష్మీకటాక్షం సిద్ధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.